హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతు రుణమాఫీలకి సంబంధించి తాజాగా మరొక కీలకమైన అప్డేట్ వచ్చింది. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం ఎప్పుడు చేయబోతున్నారు, సో ఎంతవరకు తీసుకున్న వారికి రైతు రుణమాఫీ కాబోతుంది, అలాగే ఏ డేట్కి సంబంధించి కట్ ఆఫ్ తేదీగా ఉంచబోతున్నారు అనేది కూడా పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. అండ్ మర్చిపోకుండా మన వీడియోలని లైక్ చేయండి. అలాగే గత ప్రభుత్వంలో మీకు రైతు బంధు అయిందా కాలేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా తాజా అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పేసి జూపల్లి కృష్ణారావు గారు ఈ సందర్భంగా ఒక ప్రకటన చేయడం జరిగింది. సో మీ అందరికీ కూడా అర్థమవుతుంది అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో క్రాప్ లోన్లకి సంబంధించిన రుణాల మాఫీ ఏదైతే ఉందో అది ఒకేసారి 2 లక్షలు ఇక్కడ బ్యాంకర్లతో సంప్రదింపులు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి చేసి రైతాంగానికి క్లియరెన్స్, సో లోన్ల క్లియరెన్స్ ఇచ్చేసి ప్రభుత్వమే విడతల వారీగా ఆ డబ్బులని ఆ యొక్క బ్యాంకర్లకు చెల్లించుకోవాలి అనే మార్గదర్శకాలను రూపొందిస్తుంది. ఈ రైతులపై ఆ వడ్డీ భారం ఉండొద్దనే ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. అయితే దీనికి సంబంధించిన మార్గదర్శకాలు ఏంటి, కొత్త రూల్స్ ఏంటి అనేది ఒకసారి చూసుకుంటే, డిసెంబర్ 7 అవతల ఎవరైతే తీసుకున్నారో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాకముందుకి ప్రమాణ స్వీకారం చేయక ముందు రోజు కంటే అవతల ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ క్రాప్ లోన్లో మాఫీ అనేవి కాబోతున్నాయి. అయితే బడ్జెట్కి సంబంధించి ఈ రుణమాఫీకి సంబంధించి 28,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈ 2 లక్షల రుణమాఫీకి వెచ్చించనుంది. అలాగే కేవలం లక్ష రుణమాఫీకి సంబంధించిన వారే 80% మంది రైతులు ఉన్నట్లు కూడా తాజాగా అప్డేట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి చెప్పడం జరిగింది. సో ఈ రుణాలకి సంబంధించి ప్రత్యేకమైన కార్పొరేషన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం నియమించాలనే ఆలోచన చేస్తుందని కూడా తాజాగా మనకు తెలుసు. సో కాబట్టి మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీ కాబోయే అవకాశాలు అయితే స్పష్టంగా అవుపిస్తున్నాయి. కానీ ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్న సందర్భంగా సో దాదాపుగా మే నెల వరకు కూడా ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రకటన అయితే చేయకపో ఉండొచ్చు. సో తాజాగా ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకా 2 నెలల పాటు వెయిట్ చేస్తూ ఉండాలి. ఏమైనా అప్డేట్స్ వస్తే తెలియజేస్తుంటాను. కాబట్టి మరెన్నో ఎప్పటి అప్డేట్స్ అప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.